ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ 19న చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో 20% తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ 27 వరకు మాత్రమే.
రాష్ట్రంలో 230 మందికి పైగా పాకిస్తాన్ దేశస్థులు ఉన్నట్లు పోలీసులు లెక్క తేల్చారు. వీరంతా హైదరాబాద్ చుట్టుపక్కలే ఉంటున్నట్లు గుర్తించారు. ఇందులో పర్యాటక వీసాలపై వచ్చిన వారి సంఖ్య చాలా తక్కువగానే ఉంది. ఎక్కువ మంది దీర్ఘకాలిక వీసాలపై ఉంటున్నారు. రాయబార వీసాలు, అధికారిక వీసాలపై వచ్చిన వారికి రద్దు నుంచి మినహాయింపిచ్చారు. అయితే వీసాలు రద్దయిన వారిని గుర్తించి వెనక్కు పంపే విషయంలో సవాళ్లు ఎదురవుతున్నాయి.
దీర్ఘకాలిక వీసాలు ఎల్టీవీపై 199 మంది పాకిస్తాన్ దేశస్థులు తెలంగాణకు వచ్చినట్లు అధికారులు నిర్ధారణకు వచ్చారు. వీరు కొన్నేళ్లుగా ఇక్కడే ఉంటున్నారు. మరో 30 మంది వివిధ వీసాలపై తెలంగాణకు వచ్చినట్లు అంచనా వేశారు. ఒకరిద్దరు తప్ప వీరంతా తాత్కాలిక పర్యాటక వీసాలపై వచ్చిన వారే. క్రీడాకారులు, పాత్రికేయులకు సార్క్ వీసాలు జారీ చేస్తుండగా ఇలాంటి వారెవరూ తెలంగాణలో లేరని తేలింది. రాయబార, అధికారిక వీసాలతో వచ్చిన వారు కూడా ఎవరూ లేరు. తాత్కాలిక వీసాలపై వచ్చిన 30 మందిని గుర్తించి వెనక్కు పంపేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. అయితే ఈ విషయంలో పోలీసులకు సవాళ్లు ఎదురవుతున్నాయి. వీరిలో కొంతమంది ఆచూకీ లభించడం లేదు. గడువులోగా వీరిని గుర్తిస్తామని పోలీసులు చెబుతున్నారు. ఇంకా కొంతమంది విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న దానిపై స్పష్టత రావడం లేదు. హైదరాబాద్ హుమాయూన్ నగర్ కు చెందిన హబీబున్నీసా అనే మహిళ తన భర్తతో కలిసి చాలా కాలం క్రితమే పాకిస్తాన్ వెళ్లిపోయింది. తర్వాత ఇద్దరు పాకిస్తాన్ పౌరసత్వం తీసుకున్నారు. కొంతకాలానికి ఇద్దరు వీసా మీద హైదరాబాద్ తిరిగి వచ్చారు. ఇక్కడే ఆమె భర్త చనిపోయాడు. నిబంధనల ప్రకారం ఆమె ఏటా తన వీసాను పొడిగించుకుంటూ వస్తోంది. తనకు భారత పౌరసత్వం ఇవ్వాలని దరఖాస్తు చేసుకోగా ప్రభుత్వం తిరస్కరించింది. చట్టపరంగా ఇంకా ఆమె పాకిస్తాన్ దేశస్థురాలే. వృద్ధురాలైన ఆమె విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలనే దానిపై అధికారులు తేల్చుకోలేకపోతున్నారు. యుఏఈలో పనిచేస్తున్న హైదరాబాద్ మహిళకు పాకిస్తాన్ యువకుడితో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ పెళ్లి చేసుకున్నాక వారికి కుమారుడు పుట్టాడు. తర్వాత ఆమె తన కుమారుడిని తీసుకుని హైదరాబాద్కు వచ్చింది. భర్త నేపాల్ మీదుగా తప్పుడు పత్రాలతో దేశంలోకి జొరబడి భార్యతో కలిసి కిషన్ బాగ్లో నివాసం ఉంటున్నారు. తన బావమరిది జన్మ ధృవీకరణ పత్రాన్ని ఫోర్జరీ చేసి దాని ద్వారా ఆధార్ కార్డు, ఆ తర్వాత పాస్పోర్ట్ పొందాలని చూశాడు. పోలీసులు ఆ యువకుడిని అరెస్టు చేసి జైలుకు తరలించారు. ప్రస్తుతం ఆ యువకుడు బెయిల్పై అత్తమామల వద్ద ఉంటుండగా కోర్టులో కేసు విచారణ కొనసాగుతోంది. ఈ యువకుడి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే దానిపై అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. ఇలాంటి కేసులే మరికొన్ని ఉన్నాయని, వీటి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న దానిపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు.